LEADERS NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన అహోబిలంలో అపచారం చోటు చేసుకుంది. ఆలయ సిబ్బంది ఆలయ నియమాలను పాటించకపోవడంతో తగిన మూల్యం చెల్లించారు. కొంతమంది ఆలయ సిబ్బంది దేవాలయం సమీపంలో మాంసాహారం, మద్యం సేవించారు. ఈ ఘటన వీడియో వైరల్గా మారటంతో విచారణ జరిపిన దేవస్థానం మేనేజర్ 5గురు ఆలయ సిబ్బందిని సస్పెండ్ చేశారు. డ్యూటీ సమయంలో మాంసాహారం, మద్యం సేవించడం పట్ల భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన అహోబిలం నరసింహస్వామి దేవాలయం కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుండి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. నారాయణుడు ఉగ్ర నరసింహ అవతారం దాల్చి హిరణ్యకశపునిచ్చి చీల్చి చెండాడిన క్షేత్రం ఇదేనని స్థల పురాణం చెబుతోంది. హిరణ్యకశపుని వధ అనంతరం నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని చూసి దేవతలు అహోబిలం అహోబిలం అని ఆశ్చర్యంతో స్తోత్రం చేయటంతో ఈ క్షేత్రానికి అహోబిలం నరసింహస్వామి దేవాలయంగా పేరు వచ్చిందని స్థల పురాణం. అటువంటి పుణ్యక్షేత్రంలో ఆలయ సిబ్బందే అపచార చర్యలకు పాల్పడటం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా గ్లాసులుగా నిన్నట్టే మీకు ఇది మర్చిపోయి చక్కెర అడిగి నేను ఉల్లిపాయలు పరిసికొచ్చిన అయిపోయిందంటలే వాళ్ళది. నేను ఇంట మనం నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా, నువ్వు ఎక్కువ
ఆడికి రా.
జోలో సెల్లు తీసుకో. నా జోలో నీళ్ళు నా జోలో పెట్టండి సెల్లు.
ఇది వీడియోది. మహేంద్ర, ఇది డ్యూటీ ఎవరన్నా?
నీ డ్యూటీ ఎలా?
నీ డ్యూటీ ఎక్కడన్నా? వీడికి ఎందుకు వచ్చినావు అంటే ఇన్ఫార్మ్ చేసినాం ఆఫీస్కి.
వాళ్ళు యారు?
ఇక్కడ నోటి చూపు ఆడ ఓకే కదా.
నరేశ్రీ.